హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Karan. మార్చలేం. నేను నేనుగానే ఉంటాను. నీలాగా ఫ్రెండ్షిప్ చేసి నేను దూరంగా ఉండను, ఉండిపోను కూడా. నా మాట విన్న వాళ్ళు ఎంతోమంది బాగుపడ్డారు. ఎందుకంటే నేను నిజమే చెప్తాను. నీవు రాంగ్ రూట్లో వెళ్తే నేను సరిచేయాలని చూశాను, కానీ నువ్వు మారలేవు. నేను ఎవరికి సహాయం చేశానో వారి నుండి నేనేమీ ఆశించలేదు. ఇంకా నేను వారికే ధన సహాయమైన మాట సహాయమైనా చేశాను. ఎందుకో మరి నిజమే చెబుతాను, అయినా నాపై నిందలు వేస్తారు. నిజములాడు వాణ్ణి నిందించు జగము అనే ఒక పద్యం ఉంది. ఆ పద్యం జ్ఞాపకం వస్తుంది. ఎందుకు మంచి చేశానురా అని అప్పుడప్పుడు అనిపిస్తుంది. మంచే కదా చేశానులే అనిపిస్తుంది. ఇటువంటి వీరికి అసత్యం చెప్పి, మభ్యపెట్టి, ప్రలోభపెట్టి స్వార్థానికి వాడుకున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. అటువంటి వారినే వీరు నమ్ముతారు. నన్ను వాడుకొని వదిలేశారు అని చెప్పేవాళ్ళు మరి వీరు కూడా ఇతరులను వాడుకొని వదిలేయలేదా? ఎందుకు ఆ మాట మాట్లాడతారు? తాత్కాలికంగా ఆలోచిస్తారు. ఇప్పుడే సుఖం దక్కాలి అంతే, రేపటి భవిష్యత్తు మరి చూసుకుందాము అని ఆలోచన చేయరు. ఇంకొకరు ఇలాంటి ఆలోచనతో ఉన్నవారిని ఎవరూ మార్చలేరు. పంది మురికి గుంటలో ఉంటుంది తప్ప బయటకు రాదు. ఒకవేళ దాన్ని బయటకు తీసుకొచ్చి కడిగి శుభ్రం చేసి సువర్ణ సింహాసనం మీద కూర్చోపెట్టినా అది మళ్ళీ గుంటలోకి పోతుంది. ఇటువంటి వారిని మనము మార్చలేము. Thank you.